Hello friends, welcome to మన ఛానల్ మన harvester repairs Telugu. అయితే మీరైతే తమ్మిలో చూసారు ఫ్రెండ్స్, ఏమైందంటే మన అయితే వెనక టైర్లు అయితే ఊసిపోయి వారానికి అయితే ఆడినది అనమాట బండి. మనం ఫుల్ వీడియోస్ పెట్టాక చాలా రోజులు, చాలా రోజులు అంటే దగ్గర దగ్గర ఒక 20 డేస్ దాటింది అనుకుంటున్నాను. 20 డేస్, ఎందుకంటే మిషన్ స్టార్ట్ అయిన రోజులో పెట్టినాం, తర్వాతకి ఫీల్డ్ ఎక్కువైంది, వెయిట్ చేయడానికి వీలు లేదు. ఇంకోటి ఏంటంటే 2-3 రోజుల నుంచి డేస్ డైలీ వీడియోస్ కూడా అప్డేట్ కూడా బంద్ చేసిన అనమాట. ఎందుకంటే మన ఫోన్ అంతగా లేదని, అంటే ఫోన్ ప్రాబ్లం ఉండే, దానికోసమని డే వీడియోస్ కూడా బంద్ చేసిన అనమాట. డే 34 లాస్ట్ పెట్టిన, ఈ రోజు వచ్చేసి డే 42. అప్పటిదాకా వీడియోస్ అయితే పెట్టలే. చూస్తారా ఫ్రెండ్స్, మన అయితే అవి అయితే కనుక ఊసిపోయింది అనమాట. గిల్ల ఊసిపోవడం అంటే ఏం లేదు ఫ్రెండ్స్, మొత్తం వీటికి 4 బోల్టులు ఉంటాయి. 2 బోల్టులు అయితే విరిగిపోయింది. ముందర బోల్టులు ఉన్నాయి కానీ వెనక బోల్టులు అయితే విరిగినాయి అనమాట. విరిగి వెనక అంటే ఫ్రంట్ టైర్లు ఎక్కినాయి వరం. ఫ్రంట్ టైర్ ఎక్కిన తర్వాత బ్యాక్ టైర్స్ ఎక్కే టైంలో డైరెక్ట్ ఊసిపోయినాయి అనమాట. అదే ఒక మడిలో ఊసిపోయి ఉంటే మాత్రం చాలా నష్టం వచ్చేది అనమాట. నష్టం అంటే వెనక ఉంది కదా, ఇది ప్రేమ్ అంటే తోక ఉంది కదా, దాన్ని మొత్తం బెండ్ అవుతుంది. ఇంకోటి శవకర్లకు టచ్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. గిల్లలు చూస్తారు కదా ఫ్రెండ్స్, ఏవైతే మళ్ళీ అయిందనుకో ఈ ప్రేమ్ మొత్తం పంజాబ్ ఉంది కదా, ఈ ప్రేమ్ మొత్తం బెండ్ అవుతుంది, పైన శవకార్లు బెండ్ అవుతాయి, పెద్ద టాస్క్ అవుతుంది అనమాట. ప్రజెంట్ అయితే ఏం నష్టం అయితే జరగలేదు. కాకపోతే బండి అయితే వరానికి అయినది. బండికి జాకీలు పెట్టి నిదానంగా లేపి బండి జాకీలు పెట్టి లేపుదాం, జాగ్రత్తగా లేపి వేద్దాం అనుకున్నాం. ఇది వచ్చేసి బ్యాక్ది, ఇది వచ్చేసి ఫ్రంట్. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక చూడ అట్లా తిప్పుతున్నా తిరుగుతుంది చూడండి. అది వచ్చి 4 వీల్ జాయింట్ అనమాట. మనం 4 వీల్ జాయింట్ మీనింగ్ ఉంది కదా, అవతల సైడ్ జాయింట్ ఉంటుంది. జాకీ సిలిండర్ జాకీ స్టీరింగ్ది. మనమైతే ఇది ఆ రోజు ఇరిగిందని చెప్పిన ఫ్రెండ్స్, ఏదో డేలు అంత ఐడియా లేదు, అదే అనమాట. ఇల్లింగ్ కొట్టించినాం కదా స్టీరింగ్కి. ఇంకో చూస్తున్నారు ఫ్రెండ్స్, అట్లయితే మొత్తానికి ఊసిపోయింది అనమాట. వరంకిచ్చినప్పుడు క్రాస్ కూడా ఏం లేదు, అంత క్రాస్ అయితే ఏం లేదు, బండి స్ట్రైటే ఉంది మ్యాక్సిమం. కొద్దిగా అంత క్రాస్ ఉంది ఏమో, కటింగ్ కూడా పెట్టలేదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అయినా ఇవో ఈడ ఉండాల్సిన గిల్లలు ఈడికి వచ్చినాయి అనమాట. ఇది మొత్తం పైకి లేవాలంటే ఒక 4-5 జాకీలు పెట్టి మొత్తానికి పూరా పైకి లేపినాం, నిదానంగా లేపి చాలాసేపు అందనమాట. ఒక ఇది వచ్చేసి 3, ఇది బ్యాక్ సైడ్ అనమాట చిప్ప. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ది. అక్కడ కింద గ్రీజ్ నొప్పి ఉంటుంది దానికి, దాన్ని కూడా గ్రీజ్ కొట్టుకుంటే ఏమైందంటే కిరకిర అని సౌండ్ రాదనమాట. ఏదైనా వరాలు దింపేటప్పుడు బండికి ఇందాక చెప్పినా కదా, వాటికి సెట్ అయ్యిద్ది. ఇటు ఒక బోల్ట్ అటు ఒక బోల్ట్ వస్తుంది. అవి ఈ బోల్టులు అనమాట దానికి ఇరిగింది ఇప్పుడు ప్రజెంట్. ఈ బోల్ట్ ఇరిగింది. మనం అయితే ఒక 5-6 4 జాకీలు పెట్టి నిదానంగా వరం మించాలి, కొద్దిగా హైట్ లేపి కొద్దిగా అంత వరాలు కొట్టి కొద్దిగా గిల్లలకు వరం కొట్టి గిల్లలు అయితే నిదానంగా లోనికి ఎక్కి అనేది ఎక్కిచ్చేసినాం అనమాట. దాని ప్రజెంట్ అయితే ఏం నష్టం జరగలేదు బండికి, కాకపోతే టైం వేస్ట్. ఇది వచ్చేసి 4ంటికి జరిగింది ఈరోజు. 4ంటికంటే ఎక్కించేసరికి 9 అయింది దగ్గర దగ్గర. ఇంకోటి చూసారు, అలాంటి సేమ్ చిప్ప ఇంకోటి లోపల మునిగిపోయింది అనమాట. అంటే అది అంటే భూమిలో కుచ్చుకపోయింది, అది మొత్తం బీడు ఇరిగితే డైరెక్ట్ ఇరిగిపోతుంది. దానికి బుష్ కూడా వస్తుంది, అందులో గ్రీజ్ కొట్టవచ్చు మనం, అంటే గ్రీజ్ నెప్ప వస్తుంది అనమాట. సైడ్ ఒక నెప్ప వస్తుంది.
చూస్తారా ఫ్రెండ్స్, వరం ఏడుంది, బండి అయితే మొత్తం వరం మీద కూర్చుంది డైరెక్ట్ వచ్చి. ఇక మస్తు ఇబ్బంది అనమాట లేపేటప్పుడు, అంత ఇబ్బంది ఏం కాలేదు. కొద్దిగా హైట్ లేపి వరం కొట్టి డైరెక్ట్ గిల్లెలు నూకి ఎక్కిచ్చేసినాం. ఇంకా చూస్తారు ఫ్రెండ్స్, అదే ఒక మళ్ళీ జరుగుంటే మాత్రం పక్కా అది ఏమంటారు మొత్తం మీద పడుతుంది అనమాట, గిల్లెల మీద పడి మొత్తం బెండ్ అయ్యేది, చాలా కష్టం అయ్యేది అన్నమాట. అది అట్లా అయింది ఫ్రెండ్స్ మొత్తానికైతే. ఓకే, నన్ను డైలీ ఫాలో అవ్వండి friends, please like and share, please subscribe and channels. Daily update కూడా ఇస్తా ఫ్రెండ్స్. మన ఫోన్ రికవర్ చేయిస్తున్నా ప్రజెంట్ అయితే, ఫోన్ అయితే చేయిస్తున్నా నేను ప్రజెంట్. బాగాలేదన్నమాట, ఖరాబ్ అయిపోయింది మన ఫోను, మొబైల్ అయితే చేయిస్తున్నా. నెక్స్ట్ వీక్లో పెట్టేస్తా, నెక్స్ట్ మండే నుంచి వీడియోస్ అయితే డైలీ పెట్టేస్తా. అంతవరకు మన వీడియోస్కి అయితే ఫాలో అవ్వండి. చూస్తారు ఫ్రెండ్స్, అది అట్లా మొత్తం ఊరికి ఆ జాకీ అనేది ముందరికి రాలే, అటు ఒక జాకీలు పెట్టి పెడితే 9ంటికి అయితే ఎక్కేసి క్లోజ్ చేసి పోయినాం అనమాట. నార్మల్ బోల్ట్ వేసినాం. రేపు అంటే తెల్లారి పోయి షాప్ కాడ తెచ్చుకున్నాం, తెచ్చుకొని వేరే బోల్ట్ వేసి బండి అయితే స్టార్ట్ చేసినాం. Okay friends, please follow my friends. అవునవును. ఏమన్నా ఉలుకు పలుకుందానా అంట పొరాలకు ఆనందం అవుతుంది చెప్తుంటే. ఏం కాలే అన్నా.
ఏం కాదు, ఆటో వస్తున్నావు కదా, రైట్.
జాకీలు జారవు అసలు ఫస్ట్. అనవసరంగా నువ్వు అంత ఎక్స్పెక్టేషన్ చేసుకోకు. పోరా జాకి లేపు పోరా.
లేకపోద్దు అన్నట్రా.
అన్న లేపనా? ఏటు పడదు. నువ్వు అట్లా లేపు, నేను ఇట్లా లేపుతా, సప్ప సప్పలు వేస్తుంటుంది. ఓ వేడి పడితే నువ్వు ఆపితే అది అవుతుంది. రాదన్న యూట్యూబ్లో వస్తావు నువ్వు, రేపు చూసుకో.
అంతేనా? సరే, నా వల్ల ఒక ఐదుగురు ఆరుగురు బతుకున్నాను దానికి అంతకన్నా ఏముంటుంది?
ధన్యవాదాలు. ఇట్లా జాకెట్ లేపాలని నేర్పిస్తున్నాను వాళ్ళకి. Okay done, thank you. అన్న ఏమైందన్న? లేపట్లే అటు మీరు. ఏమవుతుందన్న ఇంకా లేపాలి.
లేపెందుకు? గుంట చూడవా?
గుంట దోడినా కూడా లేపాలన్నా, అర్థమైందా? ఎంత అవుతుంది అంత హైట్ లేపి.
లేపరాదరా, మేము లేపుతూనే ఉన్నాం కానీ.
ఏ సైడ్ అవుతుందో చూడు.
పని అమ్మ ఇచ్చు, అదేదో లేపంగానే అయిపోయిందా?
చూసుకో.
మేము లేపుతాం అట్లా. అన్నా అన్నా రాదన్న లేపు. అట్లా కాదు, ఇగో ఇడేద్దాం పెద్ద జాకే.
ఆడ
ఈడ ఇడానా
ఆడ ఎందుకు లేస్తున్నాయిగా?
లేస్తున్నాయి కానీ ఆడేసి ఇంకా మస్తు లేస్తుంది.
ఏమొద్దులే ఇక, సరిపోతుంది. ఇంకా లేవు.
నీకు ఒకటి అర్థమైందా? ఇప్పుడు నువ్వు గాడి కొట్టి వేద్దాం అంటున్నావు కరెక్టే, కానీ గాడి కొట్టుడు కంటే కొద్దిగా అంత జాకీ లేపి టైర్లు ముందర నూక్కుంటే ఒక పని వస్తుంది.
పెట్టకి లేవు, పెట్టకి లేవు.
అది అది కొద్దిగా అంత కొడదాంలే, కానీ ఇప్పుడు ఎటుపడి అది కింద అంతది, ఈ కింద అంతే ఆడ ఆడ.
ఏడా యో ఇంకా జాకి అంతా లేసి ఎంత లేస్తుందో చూడు రాదు.
అందుకనే ఈడ పెద్ద జాకి పెట్టి హైట్ లేపుదాం, ఇంకా చాలా హైట్ లేపుదాం.
ఆడ లేవలేరా ఆడ జాగి పెట్ట కలవదు కానీ.
అరే ఓరా తిక్కలాడా, నువ్వు ఈడ గాడి కొట్టాలంటే నీకేమర్థమవుతుంది బే?
నువ్వు అన్నది నీకు సర్లే, నువ్వు అన్నది కరెక్టేలే, కానీ మరి ఇక్కడ జాకి లేకపోతే ఆడ చేద్దాం, కానీ లేస్తున్నాయి అయ్యి.
లేపు, ఆడ కూడా పెడదాం అంటున్నా నేను.
బ్రహ్మాండంగా లేస్తున్నాయి. లేవకపోతే ఆడ ఉపాయం చేద్దాం.
ఆ ట్రాలు పెడదాం కింద ఎత్తుకి, ఆటికి ఆడ బేస్కి జాకీలు జారినా కూడా సేఫ్టీకి.
చూడు. సరే, అవసరం అయితే దానికన్నా ఇప్పుడే జాకే పెడదాం.
నేను ఆడ రాయి పెడతా పోయి. అవును బుడ్డ జాకి మధ్యలో వేద్దాం అన్న. ఏ రాదులే. ఓ ఏమో రాదన్నా చింపుతున్నాం మా దిక్కు. నాలుగు కూడా చింపుతున్నా నిజం అనొద్దు, కానీ ఆడ దిక్కు ఎక్కువ లేచింది.
సరే, గెలిగిస్తారు. ఏం మోతాదు ఉన్నది.
ఇది పనికి వస్తుంది ఇప్పుడు ఒక 5 నిమిషాలు. ఇరిగిపోయినాయి కూరగాయలు.
రెండు పెడలు ఇటు ఏరి.
ఎందుకో?
ఆ పెడలు ఇటు వేస్తే చాలు వస్తుంది.
అది పోయింది, అది అట్నే ఉంటుంది.
ఏమైందన్నా?
ముందర అది స్ట్రైట్ లేకుండా ఇట్లా క్రాస్ ఉంది కదా కరువు.
ఏదన్నా అర్థం కాదు నాకు. ఇదా?
నువ్వు వేలు పెట్టి వచ్చినావు బొక్కలు. అది అది
అట్నే ఇక ఆడ ఇరిగేదే ఉన్నాను, ఏం లేదు.
అట్నే ఉంటుంది అంటున్నా.
అనేది ఇది ఒక్క గడ్డ లేపుగా.
సరిపోతుంది కదా ఇటు?
ఇటు ఎక్కువ ఇంకా కొట్టాలి, చాలా కొట్టాలని. ఇటు. అరే స్టీరింగ్ తిప్పాను అటు ఇటు. దగ్గర ఏమవుతా ఏమవుతా ఏమవుతుంది, రమ్మని రా, రమ్మని ఏమవుతుంది అన్నా, రాని అన్నా.
కింద ఉన్నారా?
ఏం కాదు ఏం కాదు, రాని రాని.
వెళ్ళింది అప్పుడే.
ఆడికి పోయే లోపల జారదు కానీ రాని.
ఫ్యాన్ తాకుతుంది ఆగు మరి.
తాగదన్నా.
ఏదో.
కట్టలేపనా?
మడికాడ చిన్న దిగబడ్డాయి.
ఏడా?
రివర్స్ కొట్టు కొట్టిండు, అందుకే అయిపోయినట్టున్నాయి.
ఏడా
ఆడా మనం పోతుంగా
వరం ఉంది వెనకేమన్నా
వరంగా ఏం లేదు. ఆడ మనం
అన్న అట్లా ఆపిగా.
పిల్లలు ఏమైందంటే ఎగిరి దూకినాయి, ఎగిరి దూకినాయి అనమాట. ఇట్లా ఇట్లా టక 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 అని. ఇలా ఒక్క సపోర్ట్ అని లేదు.
నేనెవర్ ఓ సపోర్ట్ లేరా?
ఏమే మూడు సపోర్ట్లు పోయినాయి.
ఎప్పుడు పోయినాయిరా? ఏమనుకుంటున్నారా నాకు మతికి?
పొద్దునట్టు ఒకటే పోయింది, నువ్వు వచ్చినాక మూడు పోయినాయి.
ఆ సపోర్ట్లు ఆ సపోర్ట్లు ఆ సపోర్ట్లు కావాలి అసలు.
ఏదో ఒకటి దెంగరాదు.
3900 ఒకసారి, తర్వాత 3500.
నిన్నే చేసాం ఫ్రెండ్స్ సపోర్ట్లు, ఇవాళ ఎగిరిపోయినాయి.
ఎగిరిపోయినాయి. మరి ఏం చేస్తాం గాసారం. నేను ఓ జాక్ పైపులో దెబ్బ పడ్డాయి అన్న, అన్నీ మంచిగా వచ్చినాయి. కానీ జాక్ పైపు లోపలంగా రావాలి. ఇది ఇటే ఉంది.
టచ్ అవుతున్నాయా పైపులు?
ఏంటి అన్న పైపులకు టచ్ కావాలి కరెక్టే కానీ ఏనా టైట్ అయినా అన్న? చేతులు టైట్ ఆ బోల్ట్
అది దాందేనా బాబాయ్ బోల్ట్?
దాని అది ఇంకోటి ఉండాలి ఫుల్ టైట్ కానీ లేదుగా.
సెట్ అయింది.
ఏ అట్లుంది ఆయన వాళ్ళ ఇంటినే ఫంక్షన్ అంట ఇక.
పుట్టినరోజు ఎందుకు తెలిసే.
20,000 కాపుకోలేకపోతే ఎందుకు?